PMC ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, రామ్జీ ఆయుర్వేద, కాకినాడ. ఈనాటి మన ఎపిసోడులో ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమంలో సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అలాగే వారు చెప్పినటువంటి చిట్కాల గురించి కూడా మనం వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలామందికి మధుమేహము అనేటువంటిది Diabetes రోగం అని చెప్పడం జరుగుతుంది. ఇవి రెండు రకాలుగా ఉంటాయని, ఒకటి పుట్టుకతోనే ఏర్పడేటువంటి రోగము, అలాగే కొంత వయసు తర్వాత వచ్చేటువంటి రోగము. ఈ రెండింటిలోనూ కూడా పుట్టుకతో వచ్చేటువంటి రోగం ఎటువంటి పరిస్థితుల్లోనూ తగ్గదని, దానికి ఇంజెక్షన్స్, ఇన్సులిన్ లాంటివి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఆహార విహారాదుల వల్ల కలిగినటువంటి, అంటే అపథ్య దోషం వల్ల కలిగినటువంటి మేహ రోగాలకి మాత్రలను, అలాగే క్రానిక్ అయిపోయిన తర్వాత ఇన్సులిన్ లాంటివి ఇచ్చేటువంటి పరిస్థితుల్లో మనము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. పూర్వకాలంలో అసలు డయాబెటిక్ అనేటువంటి పదమే చాలా రేరుగా కనిపించేదట. ఈనాడు ప్రతి ఇంటిలోనూ 1-2 కేసులే కాదు, కుటుంబం అంతా డయాబెటిక్లో ఉండేటువంటి కుటుంబాలు కూడా లేకపోలేదు. ఇలాగ ఎందుకు జరిగింది అని గనక మనం విచక్షణతో ఆలోచిస్తే చేసినటువంటి తప్పిదం ఏమిటో తెలుస్తుంది. దానికోసము సిద్ధులు చెప్పినటువంటి ఈ మేహ సంబంధమైనటువంటి రోగాల గురించి ఒకసారి మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఎంతైనా ఉంది. మూత్ర రోగాలలో సాధారణంగా మనకి 3 రకాలైనటువంటి తత్వాలకి 20 రకాలైనటువంటి మేహ రోగాలు చెప్పారు. అందులో కఫ సంబంధమైనటువంటి రోగాలు, వాత సంబంధమైనటువంటి రోగాలు, పిత్త సంబంధమైనటువంటి మూత్ర రోగాలు కూడా చెప్పడం జరిగింది. వాత సంబంధమైనటువంటి రోగాలలో ప్రముఖంగా అస్థిమేహము, మధుమేహము అనేటువంటి మేహాలు రెండు, ఇంకొక 2 మేహాలు, అంటే మొత్తం 4 మేహాలు కూడా అసాధ్యమైనటువంటి, అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ రోగం అనేటువంటిది తగ్గదు. ఒక 6 పిత్త సంబంధమైనటువంటి మేహ రోగాలు, ఒక 10 కఫ సంబంధమైనటువంటి మేహరోగాలు. మేహరోగము అంటే వస్తికి సంబంధించినటువంటి దోషం. అంటే మూత్రం పోసుకునేటప్పుడు మూత్రంలో ఉండేటువంటి రంగు, మూత్రంలో ఉండేటువంటి డెన్సిటీ, మూత్రములో ఉండేటువంటి వాసనను బట్టి ఈ విధంగా వారు విభజన చేయడం జరిగింది. అంటే మూత్రము తెల్లగానే ఉంటే గనక వారికి కఫ సంబంధమైనటువంటి మేహరోగం వచ్చినట్టుగా వారు చెప్పారు. అలాగే పిత్త సంబంధమైనటువంటి రోగంలో రంగుతో కూడినటువంటి మూత్రం పోయినట్టయితే అది పిత్త సంబంధమైన రోగం. అంటే పర్టికులర్గా ఎరుపు రంగు నుంచి కొద్దిగా మాడినటువంటి ఎరుపు దాకా ఉండేటువంటి మూత్రము. కఫ మూత్రాల్లో తెల్లని మూత్రం ఉంటుంది, తెల్లని నురుగు ఉంటుంది. వాత సంబంధమైనటువంటి మూత్రములో నీలపు రంగు ఛాయతో కూడినటువంటి మూత్రము, లేదా ఏనుగు వాసనతో కూడినటువంటి మూత్రము, లేదా అస్థి మధ్య లేదా మూలుగా సంబంధమైన వాసనతో కలిగిన మూత్రము, లేదా చక్కెర స్థితి కలిగినటువంటి ఆ వాసన లేదా దాని యొక్క స్థితి కలిగినటువంటి మూత్రము, ఇలాగా వాత సంబంధమైనటువంటి మూత్రాలు నాలుగు రకాలుగా చెప్పడం జరిగింది. ఈ నాలుగు కూడా అసాధ్యాలని వారు చెప్పడం జరిగింది. ఈ కఫజ సంబంధమైనటువంటి ఈ మేహరోగాలు చికిత్సించకపోతే, అంటే సరైన చికిత్స చేయకపోతే అవి వాత సంబంధమైనటువంటి మేహాల కింద కన్వర్ట్ అవుతాయట. అలాగే పిత్తమేహాలు కూడా సరిగ్గా చికిత్స చేయకపోతే వాత సంబంధమైనటువంటి మేహాల కింద మారిపోతాయట. అంటే అలసత్వం వల్ల మనం సరిగ్గా శాస్త్రీయమైనటువంటి ఆలోచన లేకుండా ఆహార విహారాదుల్ని సక్రమంగా పాటించలేకపోవడం వల్ల కావాలని మధుమేహాన్ని కొని తెచ్చుకుంటున్నాము అని నా నమ్మకము, సిద్ధులు కూడా అలాగే చెప్పారు. ఏ వ్యక్తికైతే Diabetes పూర్తిగా తగ్గిపోవాలని ఉంటుందో ఆ వ్యక్తి ఏమి చేయాలని సిద్ధులు చెప్పారు అంటే, ఒక సంవత్సర కాలంలో ఒక వ్యక్తి ఒక ఎకరం నేలలో కనుక చెరువుని తవ్వినట్లయితే ఆ వ్యక్తికి మధుమేహం అనే రోగము పరిపూర్ణంగా తగ్గిపోతుందట. అంటే సరైనటువంటి వ్యాయామం చేయటం అనేటువంటిది చేస్తే మధుమేహం అనేటువంటి తగ్గుతుందని వారి ఉద్దేశం కావచ్చు. అంతేకాకుండా కఫ సంబంధమైనటువంటి రోగాల్లో శర్కరామేహం అనే ఒక మేహం ఉంది. అంటే చక్కెర మేహం అంటాం. అంటే మూత్రం తీయగా ఉంటుంది, మధుమూత్రంలాగే ఉంటుంది. అలాగే అతిమూత్ర వ్యాధి ఏదైతే ఉందో అతిమూత్ర వ్యాధి కూడా చికిత్సించకపోతే డైరెక్ట్గా మనకి మధుమేహాన్ని కలిగించేటువంటి స్థితి కలుగుతుంది. మోడర్న్ సైన్స్ ప్రకారంగా ప్రాంక్యాసిస్ గ్రంథిలో ఉండేటువంటి ఆ గ్రంథి సంబంధమైనటువంటి లాంగర్హాన్ పుట్టుకస్ కావచ్చు, లేదా బయలు సంబంధించినటువంటి తీవ్రత, ఉష్ణ తీవ్రత అంటే గ్లూకోజ్ని గ్లైకోజన్ కింద మార్చేటువంటి ఆ జీవ ప్రక్రియ అనేటువంటిది ఇన్సులిన్ అనేటువంటి ఎంజైమ్ సహకారంతో జరుగుతుందని, అది సరిగ్గా పనిచేయకపోవడం వల్ల కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ కింద మారి తత్ఫలితంగా ఆ గ్లూకోజ్ని రక్తంలో వదిలివేస్తున్నాయని, దానివల్ల మధుమేహం వస్తుందని ఆధునిక శాస్త్రకారులు చెప్పడం జరిగింది. డయాబెటిక్ అనేటువంటి వ్యాధి రావడానికి ప్రధాన కారణములు ఏమిటి అంటే, మనము పాలిష్డ్ రైస్ తీసుకోవడము, లవణాలలో సముద్ర లవణాన్ని వాడకపోవడము, అంతేకాకుండా తేలికగా అరిగేటువంటి కార్బోహైడ్రేట్స్ తీసుకోవడము, పిండి పదార్థాలు మోతాదు ఎక్కువగా ఉండి ప్రోటీన్ మోతాదు తక్కువగా ఉన్నప్పుడు డయాబెటిక్ వ్యాధి వస్తుందని మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడింది. అంటే వారు చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, బలకరమైనటువంటి తేలికగా అరగనటువంటి గురుకరమైనటువంటి పదార్థాలు, శీతలకర పదార్థాలు తిన్నప్పుడు మధుమేహములే అంటే మేహ సంబంధమైనటువంటి రోగాలు వస్తాయి అని చెప్పారు వాళ్ళు. అటువంటి ద్రవ్యగుణ లక్షణాలు మనకి కార్బోహైడ్రేట్స్లో కనిపిస్తుంటాయి. అందుకని నేను కార్బోహైడ్రేట్స్ అని మాట్లాడడం జరిగింది. ప్రోటీన్స్ అనేటువంటివి ఆల్రెడీ అవి ఒక అమైనో యాసిడ్స్ రూపంలో ప్రొసీడ్ అయిపోతాయి కాబట్టి కార్బోహైడ్రేట్స్ కన్నా దీంట్లో శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి తేలికగా అరగకుండా ఎక్కువ శక్తినిచ్చేటువంటి బలవర్ధకాలు కాబట్టి ప్రోటీన్ ఫుడ్ అనేటువంటి దాన్ని అధికంగా తీసుకునేటువంటి వారికి మధుమేహం రాదు అని వారి ఉద్దేశం. ఇంకొక విషయం ఏమిటంటే, పథ్యాపథ్యాల్లో ఏ వ్యక్తి అయితే విరుద్ధకరమైనటువంటి ఆహారాలను తీసుకుంటారో, ఉదాహరణకి మద్యమాంసాదులను తీసుకుని పెరుగు లాంటి శీతలకర పదార్థాలు, గురుకర పదార్థాలు తినాడు అనుకోండి, ఆ వ్యక్తి దాదాపు 10 సంవత్సరాల లోపులోనే మధుమేహం అనేటువంటి రోగం వస్తుంది.
చేపల మాంసం తిని పెరుగు మజ్జిగ లాంటివి తీసుకోకూడదు. అంటే విరుద్ధకరమైనటువంటి పరస్పర విరుద్ధకరమైనటువంటి ఆహారాల్ని ఏకకాలంలో తినకూడదు. అలాగే వండినటువంటి ఆహారాన్ని వండనటువంటి ఆహారం కలిపి తినకూడదు. అలా కలిపి తినడం వల్ల అసాధ్యమైనటువంటి రోగాలు వస్తాయని మనకి శాస్త్రకారులు ఏనాడో చెప్పడం జరిగింది. కాబట్టి మధుమేహము రావటానికి ప్రధానంగా బీజ సంపర్కం వల్ల కలగొచ్చునేమో కానీ స్వయంకృతాపరాధంగా అంటే మనం ఎంచుకున్నటువంటి ఆహార విహారాదుల వల్లనే వస్తుందని ఎవరూ కూడా మర్చిపోవద్దు. దంపుడు బియ్యము, అలాగే పాలిష్ పెట్టినటువంటి బియ్యము లేదా సిరిధాన్యాలు లాంటి ధాన్యాలు అంటే తేలికగా అరగకూడదు, ఎక్కువగా అందులో పీచు పదార్థాలు ఉండాలి. మలమూత్రాలు ఏ రోజుకు ఆ రోజు బయటకు పోవాలి. మధుమేహము అనేటువంటి రోగంలోనూ పక్షవాతం అనే అంటే వాత రోగాలలో పర్టికులర్గా మలం అనేటువంటి సవ్యంగా వెళ్ళదు. ఏ వ్యక్తికైతే రోజు మలము పరిపూర్ణంగా లేచిన వెంటనే వెళ్తారో వారికి మధుమేహము కంట్రోల్లోకి వస్తుంది. ఇది ప్రాథమిక నియమం. అంటే శరీరం ఇంకా కంట్రోల్లోనే ఉంది అని చెప్పటానికి శరీరం ఇచ్చేటువంటి ఒక ఇండికేషన్ అన్నమాట. సో శరీరంలో జరిగేటువంటి ప్రతి పరిణామములోనూ కూడా శరీరము తన ధర్మం ఏ విధంగా ఉందో మలమూత్రాల ద్వారా చెప్తుంది. అందులో పర్టికులర్గా మధుమేహాన్ని గుర్తించాలి అంటే మూత్ర సంబంధమైనటువంటి పరీక్ష చాలా ఉపయుక్తమైనటువంటిది. ఈ మధ్యకాలంలో రక్తం తీసి పరీక్ష చేయటము, అందులో ఉండేటువంటి గ్లూకోజ్ స్థాయిల్ని చూడడము, అలాగే వీక్లీ వన్స్ జరిగేటువంటి టెస్టులు, మంత్లీ వన్స్, 3 మంత్స్కి ఒకసారి టెస్టులు చేయటము, ఇవన్నీ కూడా అడ్వాన్స్ టెక్నాలజీలో పెరిగినటువంటి విశేషాలు. పూర్వకాలంలో కేవలము మూత్రము యొక్క ఒక బొట్టును చూచి మధుమేహం ఉందని గుర్తించేవారు. అది ఏ విధంగా అంటే తెల్లని బట్ట మీద ఒక చుక్క మూత్రం పోసినప్పుడు ఆ మూత్రం పోసిన భాగం అంతా కూడా బట్ట అయిపోతుంది. ఆ మూత్రం పోసిన భాగం ఏదైతే ఉందో ఆ భాగానికి చీమలు లాంటి స్వీట్ని ఇష్టపడేటువంటి క్రిమి కీటకాదులు చేరుతాయి. ఎప్పుడైతే ఈ రెండు లక్షణాలు కనుక మనం చూచామో వెంటనే వారికి మధుమేహం వచ్చినట్టుగా మనము గుర్తించాలి అని పురాతనమైనటువంటి సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడింది. అలాగే ప్రతి మూత్రాన్ని చూచి, అంటే మూత్ర పరీక్ష అనేటువంటి దానితోనే రోగాలు గుర్తించగలిగేటువంటి క్యాపబిలిటీ పురాతన సిద్ధ వైద్య గ్రంథాలలో అమోఘంగా చెప్పారు. అంటే నాడిని చూసి ఎలాగైతే రోగాన్ని చెప్పారో, మలం చూసి కూడా రోగం చెప్పారు, మూత్రం చూసి కూడా రోగం చెప్పారు. అంటే మూత్రంలో ద్వారాగా వచ్చేటువంటి మూత్రం యొక్క పరిస్థితిని బట్టి అతని యొక్క స్వభావం చెప్పారు, ఆయన తత్వం చెప్పారు, వాడుకుండేటువంటి రోగాలు కూడా చెప్పారు. అంటే సిద్ధ వైద్యుల యొక్క విజ్ఞానము ఇంత అని చెప్పడానికి ఎవరికీ సాధ్యం కాదు. చెప్పేటువంటి వారు చాలా అరుదుగా ఉన్నారు. ఒకవేళ చెప్పినా వినేటువంటి వారు, అర్థం చేసుకునేటువంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారనేటువంటిది నా అభిప్రాయం. చాలామంది ఈ మధ్యకాలంలో వారి ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఎన్నాళ్ళని మందులు వాడాలి, మన బ్రతుకంతా ఇంతేనా, ప్రత్యామ్నాయాలు ఏమీ లేవా అంటే ప్రత్యామ్నాయ వైద్య విధానాల్లో ప్రత్యామ్నాయం చూడమంట. ఎంత గొప్ప విషయం ఇది. ఒకానొకప్పుడు అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆయుర్వేద సిద్ధ వైద్య గ్రంథాలు లేదా సిద్ధ వైద్య శాస్త్రాలు ఈనాడు ప్రత్యామ్నాయం వెళ్ళిపోవడం చేత ప్రత్యామ్నాయ విధానాలు ఏవైనా ఉన్నాయేమో అనేటువంటి ఆలోచనతో మనందరం ఉండటము ఒక దురదృష్టకరమైన పరిస్థితి. ఎందుకంటే చేతులారా కావాలని మన యొక్క జ్ఞాన సంపదని నిర్లక్ష్యం చేసి మూఢనమ్మకాలు, అశాస్త్రీయాలనే పేరుతో మనము వాటికి దూరంగా వచ్చి ఆధునికత పేరుతో అనాగరికమైనటువంటి కృత్రిమమైనటువంటి ఆలోచనలతో అటువంటి సంఘంలో బతుకుతున్నాము. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి వేరుపడినట్లయితే మరలా ఎప్పుడు మీరు స్వీట్ తినొచ్చు, ఎప్పుడు ఆనందంగా మీ ఆరోగ్యాన్ని ఉంచుకోవచ్చు, ఎప్పుడు ఆహ్లాదకరమైనటువంటి ఆలోచనలతోనే మీరు ఎల్లవేళలా కాలం గడపవచ్చు. ఈ మధ్యకాలంలో వ్యాధి అంటే ఎంత లోకువైపోయిందో తెలుసా? ఒకానొకప్పుడు అయ్యో నాకు షుగర్ వచ్చింది, నేను ఏమైపోతాను, నా భార్య పిల్లలు ఏమైపోతారో, ఇదంతా ఈ ఆస్తిపాస్తులనే ఏమైపోతాయో అనుకునే పరిస్థితి నుంచి ఈరోజు నేను పలానా హాస్పిటల్కి వెళ్ళాను, వాళ్ళు పలానా పలానా టెస్టులు చేసి నాకు షుగర్ ఎంత ఉందని చెప్పారు అని గొప్పగా చెప్పుకోవడంతో పాటు, అమ్మాయి నాకు షుగర్ వచ్చింది పంచదార వేయకు, అమ్మాయి నాకు షుగర్ ఉంది పలానా చేయకు అనే స్థాయిలోకి దిగజారిపోయామా లేకపోతే పెరిగిపోయాము మనకే అర్థం కాదు.
రోగాన్ని డిగ్నిటీగా చెప్పుకునేటువంటి సంస్కృతి సంప్రదాయాల్లో మనం ఉన్నాం. అంటే మనం విజ్ఞానంతో పెరిగామా, విజ్ఞానంతో తరిగామో మనమే ఆలోచించుకోవాలి. తరుగుట పెరుగుట కొరకే, తగ్గుట హెచ్చుట కొరకే తజ్జము సుమతి అనేటువంటి, అంటే పెరుగుట విరుగుట కొరకే, ధర తగ్గుట పెరుగుట కొరకే తజ్జము సుమతి. అంటే ఏ విజ్ఞానమైనా సరే ఉత్కృష్టంగా పెరిగిపోయిన తర్వాత దాని పతనం మొదలవుతుంది. అదేవిధంగా ఉత్కృష్టమైనటువంటి ఆయుర్వేద సిద్ధ వైద్య గ్రంథాలలో సిద్ధ వైద్యులతో అపూర్వమైనటువంటి స్వర్ణయుగంగా గడిచినటువంటి ఈ శాస్త్రం అంతా కూడా భ్రష్టుపాలైపోయి వికృతమైనటువంటి చేష్టలోకి వెళ్ళిపోయింది. ఎంత వికృతమైన చేష్టలోకి వెళ్ళిందంటే చదువు రాకముందు కాకరకాయ, చదువుకున్న తర్వాత కేకరకాయ. ఆ విధంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాలన్నీ మంటగలిసిపోతున్నాయి. ఏదో కొంతమంది నా దేశము, నా విద్య, నా జ్ఞానము, నా విజ్ఞానం అంటూ ప్రాకులాడే వాళ్ళు ఉన్నారు. వారి వలన నేనేమో ఇంకా మాలాంటి వాళ్ళు సిద్ధ వైద్యం అని, ఆయుర్వేద వైద్యం అని మీలాంటి వారికి చెప్పడానికి అవకాశం కలుగుతుంది. ఏది ఏమైనప్పటికీ సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి మధుమూత్రానికి సంబంధించినటువంటి చిరు చిట్కాలని ఈరోజు ఈ ఎపిసోడ్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా మీ అందరికీ తెలుసున్నటువంటి ప్రథమ చిట్కా ఏమిటంటే త్రిఫల చూర్ణమును 1:1:1 అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ సమభాగాలుగా కలిపి ఏ వ్యక్తి అయితే రోజు పడుకునేటప్పుడు 1 గ్రాము నుంచి 5 గ్రాముల వరకు తీసుకుంటాడో, లేదా శరీరతత్వాన్ని అనుసరించి 3 పూట్ల అరగ్రాము అరగ్రాము అరగ్రాముగానే అంటే వారి శరీరతత్వాన్ని అనుసరించి తీసుకుంటారో వారికి మధుమూత్రం అనేటువంటిది తీవ్ర స్థాయిలో కాకుండా ఉంటుంది. దానితో పాటుగా మేహరోగం అనేటువంటిది వాతరోగం కదా. ఎప్పుడైతే మలము తేలికగా విసర్జన కార్యక్రమం జరిగిందో వారికి మధుమేహం అనేటువంటిది కంట్రోల్లో ఉంటుందని నేను చాలాసార్లు చెప్పి ఉన్నాను కదా. మరి ఆ విధంగా త్రిఫల చూర్ణం అనేటువంటిది ఉపయోగపడుతుంది. తంగేడు చెట్టు కనిపిస్తే షుగర్ పేషెంట్లు ఎటువంటి పరిస్థితుల్లోనూ దానికి సంబంధించిన ఉపయోగాలు మర్చిపోవద్దు. తంగేడు చెట్టు బంక కానీ, తంగేడు పువ్వులు కానీ, తంగేడు ఆకు కానీ డయాబెటిక్ పేషెంట్లకి అద్భుతమైనటువంటి మూలిక, అంటే షుగర్ని కంట్రోల్ చేయటానికి అత్యద్భుతంగా ఉపయోగపడేటువంటి మూలిక. ఈ మూలికని కషాయం కింద కాచుకుని రోజు కనుక తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే మనకి మధుమేహం అనేటువంటిది అదుపులో ఉంటుంది. అంతేకాకుండా రోజు నేరేడు గింజల చూర్ణం యొక్క కషాయాన్ని 5 ml మోతాదులో వారి శరీరతత్వాన్ని అనుసరించి రెగ్యులర్గా 3 పూట్ల కనుక తీసుకున్నట్లయితే మధుమేహం అనేటువంటిది కంట్రోల్లో ఉంటుంది. పొడపత్రి ఆకు చూర్ణాన్ని గోమూత్ర శిలాజిత్తుతో కలిపి తీసుకున్నట్లయితే మధుమేహం అనేటువంటిది అదుపులో ఉండటమే కాకుండా నరాల పటుత్వం అనేటువంటిది కూడా అద్భుతంగా కలుగుతుంది. ఏ వ్యక్తి అయితే రోజు లేదా 3 రోజులకు ఒకసారి ఉలవ కట్టుని కనుక రెగ్యులర్గా వాడుతూ ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా మధుమేహం అనేటువంటిది అదుపులో ఉంటుంది. ఉలవ కట్టుని వాడండి. ఉలవ సంచి అంటాం మనం, అంటే బ్లాడర్ ఉంటుంది కదా, ఆ బ్లాడర్కి సంబంధించి లేదా మూత్రాశయానికి సంబంధించి లేదా మూత్రపిండాలకు సంబంధించి బలాన్ని ఇచ్చేటువంటి ఉలవ కషాయాన్ని కానీ ఉలవ కట్టును కానీ వారానికి ఒకసారి కనుక తీసుకునే వారికి మధుమేహం అనేటువంటిది 100% అదుపులో ఉంటుంది. ఏ వ్యక్తి అయితే తగర భస్మాన్ని అంటే టిన్ను యొక్క భస్మాన్ని లేదా తగర చున్నాన్ని ఆవు నేతితో కానీ తేనెతో కానీ తీసుకుంటాడో ఆ వ్యక్తికి మధుమేహం అనేటువంటిది అదుపులో ఉంటుంది. అలాగే రజిత సింధూరం కానీ రజిత భస్మం కానీ లేదా రజిత సున్నము కానీ నియమిత మోతాదులో ఈ నేను చెప్పినటువంటి తేనె కానీ నెయ్యి కానీ అనుపానంతో కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మధుమేహం అనేటువంటిది అదుపులో ఉంటుంది. మీ అందరికీ తెలుసో లేదో నేను ఒక చిన్న విషయం చెప్పనా? ఇంటిలో ఉండేటువంటి లవంగాలు ఉన్నాయి కదా, ఈ లవంగాల చూర్ణాన్ని నేతితో కానీ తేనెతో కానీ రోజు నియమిత మోతాదు కనుక తీసుకున్నట్లయితే, లేదా దాల్చిన చెక్కతో చేసినటువంటి టీని అంటే హెర్బల్ టీని కనుక మనం రెగ్యులర్గా వాడినట్లయితే మధుమేహం అనేటువంటిది అద్భుతంగా కంట్రోల్లోకి వస్తుంది. అంటే మధుమేహం వల్ల కలిగినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు ఏవి కూడా మనకి అంటుకోకుండా ఉంటాయని మనకి సిద్ధవైద్య గ్రంథాలలో చెప్పబడినటువంటి విషయం. అంటే లవంగాలని తేనె నెయ్యి అనుపానంతో కనుక తీసుకుంటూ లేదా దాల్చిన చెక్క టీని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితేనే మనకి డయాబెటిక్ అనేటువంటి తగ్గిపోతే ఇన్ని రకాలైనటువంటి వ్యాయామాలు దేనికి, లేకపోతే ఇన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు దేనికి అంటే ఒక వ్యక్తికి ఒక శరీరతత్వం ఉంటుంది. వ్యాధి అనేటువంటి వాత వ్యాధి అయినప్పటికీ శరీరతత్వంలో కఫ సంబంధమైన వ్యక్తికి గనక డయాబెటిక్ వచ్చిందనుకోండి, వారికి ఎప్పటికీ తగ్గదు. అది పిత్త సంబంధమైనటువంటి వ్యక్తికి డయాబెటిక్ వచ్చిందనుకోండి కష్టసాధ్యం. వాత సంబంధమైన వ్యక్తికి వాతరోగం వచ్చిందనుకోండి కఫ సంబంధమైనటువంటి ద్రవ్యాలు ఇచ్చి తగ్గించుకోవచ్చు. వాతరోగానికి వాత శరీరతత్వం ఉన్నప్పుడు సాధారణంగా జబ్బు తగ్గదు. కానీ వికృతి పరిణామరీత్యా ఉష్ణం ఉష్ణేన శీతలం అనేటువంటి ప్రకృతి నియమాన్ని అనుసరించి వాత శరీరకారులకి మధుమేహం అనేటువంటిది చాలా బాగా తగ్గుతుందట అని సిద్ధవైద్య గ్రంథాల్లో చెప్పబడింది. ఎప్పుడూ కూడా పనిచేసేటువంటి తత్వం అంటే శారీరకమైన పనినండోయ్, మనసుతో కానీ బుద్ధితో కానీ ఆలోచనలతో కానీ ఒక చోట కూర్చుని పనిచేస్తూ ఉన్నారనుకోండి, జీవితంలో వారికి ఎటువంటి పరిస్థితుల్లో షుగర్ అనేటువంటిది కంట్రోల్లోకి రాదు. ఏసీలు లాంటివి కంజెస్టెడ్ రూమ్స్లోనూ ఒకే చోట అనేక గంటలు ఒక చోటే స్తబ్దంగా ఉండిపోవడము, ఒకే రకమైన ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడము, పర్టికులర్గా స్నిగ్ధ గురుగుణాలు శీతగుణం కలిగినటువంటి ఆహార పదార్థాలను తీసుకుంటూ ఉండడం వల్ల మధుమేహం అనేటువంటి వ్యాధి వస్తుంది. ఇటువంటి పదార్థాలు తీసుకున్న వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ మధుమేహం అనేటువంటి వ్యాధి తగ్గదు. మరి మీరు తినేటువంటి ఆహారంలో నేను చెప్పేటువంటి గుణాలు ఉన్నాయో లేదో తెలుసుకోండి. ఈ గుణాలు తెలుసుకోవటానికి మీ దగ్గరలో ఉండేటువంటి ఆయుర్వేద వైద్యుల్ని కానీ సిద్ధ వైద్యుల్ని కానీ సంప్రదించండి. వారు చెప్పినటువంటి పథ్యాపథ్యాలని పాటించండి. రోగానికి పథ్యం కానీ రోగికి పథ్యం కాదు. మనము మితంగా తింటే మనం తీసుకునేటువంటి మందు వల్ల ఆ పని సులువవుతుంది. తీసుకునే ఆహారాన్ని తగ్గించండి, క్వాంటిటీని తగ్గించండి, క్వాలిటీ పెంచండి. అంటే తక్కువ ఆహారం తీసుకోవాలి, ఎక్కువ శక్తి రావాలి. అటువంటి ఆహారం తీసుకోవడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు షుగర్ అనేటువంటిది దాదాపుగా అదుపులో ఉంటుంది.
చిరుధాన్యాలు లేదా సిరుధాన్యాలు అనేటువంటి పేరుతో చాలామంది ఈ మధ్యకాలంలో అనేక రకాలైనటువంటి వంటకాలు తయారు చేసుకుంటూ ఉన్నారు. అందులో కొన్ని చిరుధాన్యాలకి మధుమేహాన్ని, అతిమూత్రాన్ని తగ్గించేటువంటి క్యాపబిలిటీ ఉంది. కాబట్టి వాటిల్లో ఎక్స్పర్ట్స్ ఉన్నట్లయితే గనక వాటిల్ని గనక వాడుకున్నట్లయితే మధుమేహం కూడా తగ్గేటువంటి స్థితి ఉంది. కాబట్టి ఎవరైనా సరే డయాబెటిక్ ఉంది అంటే చిరుధాన్యాలు తినకండి. ఎందుకు చెప్తున్నానంటే ఎవరు ఏ ఆహారం తీసుకోవాలో అటువంటి ఆహారం మాత్రమే తీసుకోండి. మీకు అరిగేటువంటి ఆహారం ఏముందో ఆ ఆహారాన్ని తీసుకోండి. ఒకరోజు కనుక ఆహారం తీసుకున్నప్పుడు మీకు ఇబ్బంది కలిగినప్పుడు అటువంటి ఆహారం త్యజించి వేరే రకమైన ఆహారం, అంటే షుగర్ తగ్గటానికి అనేక రకాలైనటువంటి వ్యాయామాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ప్రక్రియలు, విభిన్న ప్రక్రియలు ఉన్నాయి, వాటిని చేయండి. శరీరాన్ని, మనస్సుని అదుపులో ఉంచుకునేటువంటి స్థితి మనకి ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా రోగాలు తగ్గుతాయి. కాబట్టి మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోండి. మధుమేహాన్ని ఒక రోగం కింద కాకుండా ఒక దైనందిన జీవితంలో ఒక డిఫాల్ట్ కింద మాత్రమే చూడండి తప్ప రోగం కింద, ఒక దెయ్యం కింద చూడకండి. అంటే పాజిటివ్ థింకింగ్ అనేటువంటిది అలవర్చుకోవాలి. అంతేకాకుండా చెప్పిన ప్రతి మాటని ఆచరించడం కాకుండా మంచి అనుభవం కలిగినటువంటి వారి దగ్గరికి వెళ్ళి, లేదా ఈ మధ్యకాలంలో చాలా టీవీలు, మిగతా ఎలక్ట్రానిక్ మీడియాలు, ప్రింట్ మీడియాలు చాలా అభివృద్ధి చెందింది. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన చిట్కాలు పెడుతూ ఉన్నారు. అందులో గనక మీకు ఏమైనా నచ్చినట్లయితే వారినే కనుక్కుని వారి చేతనే దగ్గరుండి చేయించుకున్నట్లయితే మనకు పరిపూర్ణమైనటువంటి నిరోగి తత్వం కలిగినటువంటి మధుమేహ రోగం అనేటువంటి తగ్గుతుంది. అంటే మధుమేహం అనేటువంటిది రోగమే కాదు, దాది ఒక హార్మోన్ సంబంధమైనటువంటి రోగం కింద దాని యొక్క సమతుల్యత లేదా ఆ భాగం సరిగా పనిచేయకపోవడం వల్ల కలిగినటువంటి ఇబ్బందిగానే చూడండి. కానీ శరీరాన్ని, మనసుని, ఆత్మని క్షోభ పెట్టొద్దు. మధుమేహంతో ఎప్పుడూ ఆలోచనలతో సతమతం అవ్వకుండా దైవ ధ్యానాన్ని, గురువులైనటువంటి వారిని, సిద్ధ వైద్యులని, సిద్ధులని, ఆయుర్వేద వైద్యుల్ని నమ్ముదాము. ఆయుర్వేద వైద్యులు చాలా రకాలైనటువంటి మందులు ఉన్నాయి. మధుమేహ మృగాంక రస లాంటివి, రాజమృగాంక రస లాంటివి, మధుమేహ మర్దని లాంటివి ఎన్ని మందులు ఉన్నాయో చెప్పలేం. వసంత కుసుమాకరం, సిద్ధమకరధ్వజం లాంటి మందులు ఎన్ని ఉన్నాయి. అటువంటి మందులు వాడండి. దేహాన్ని ప్రకృతితో మమేకం చేయండి. ప్రకృతిలో ఉండేటువంటి శక్తిని మీ శరీరంలోకి తీసుకోండి. ప్రకృతిలో ఉండేటువంటి శక్తి ద్వారా మీరు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందండి. తత్ఫలితంగా మధుమేహం లాంటి దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక ఎపిసోడులో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్లతో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి ఆరోగ్యం మహాభాగ్యం కార్యక్రమం. నేను మీ రామ్జీ. నమస్కారం.